Hi అండి, welcome to Ravanamma house. ఈరోజు పూలు కోసుకొని కొన్ని దొండకాయలు ఉన్నాయండి, అవి కూడా కోసుకొని పోవడానికి వచ్చాము. చూడండి ఈ పూలు ఎంత అందంగా ఉన్నాయో. చెట్టు కూడా ఆకులు కానీ చాలా బాగుంటుందండి. ఇదిగో చూడండి కనకాంబరాలు చాలా ఉన్నాయి, ఐదారు రోజుల నుంచి కొయ్యలేదు. గుత్తులు గుత్తులుగా చూడండి ఎలా ఉన్నాయో. ఇవి కోసుకొని పోతామండి ఈరోజు. మూడు చెట్లు ఉన్నాయి మూడు చోట్ల. అవి పచ్చ కనకాంబరాలు, ఇవి మామూలుగా కనకాంబరాలు. ఇవి ఇంకొక సాటు ఉంది, అవి మామూలుగా చిన్న కనకాంబరాలు అండి, ఎర్ర కనకాంబరాలు అవి. చూడండి మీకు వస్తుంది. బుట్ట చూడండి ఎంత అందంగా ఉందో, చిన్న బుట్ట, పూలు వేసుకోవటానికి బాగుందండి, చాలా బాగుంది చూడండి. చాలా ఉన్నాయండి, నాలుగైదు చెట్లు వేసాము ఎర్ర కనకాంబరాలు, కానీ అవన్నీ ఎండిపోయినాయి. ఆ ఒక్క చెట్టు ఉంది, చెట్టు అవి ఆ చెట్టుకి ఆ పూలు వచ్చినాయండి. మా బుడ్డోడు ఏందో ఏడుస్తూ ఉన్నాడు, ఎత్తుకోమని ఏడుస్తున్నాడండి, ఎత్తుకోమని ఏడుస్తున్నాడు. వాళ్ళ అక్క వచ్చి తీసుకొని పోతుంటే చూడండి పోవట్లేదు, పోవట్లేదు, రానని మకా వేస్తున్నాడు. అది ఇంకో చెట్టు కాడకు వస్తుందండి పూలు. ఇదిగో రేగాయ చెట్టుకి నాలుగు కాయలు ఉన్నాయండి. నాలుగు కాయలు ఉంటే పిల్లలు రెండు కాయలు తీసేశారు, రెండు కాయలు ఉన్నాయండి ఇంకా. అది అదొక కాయ ఇదొక కాయ అండి, రెండు కాయలు ఉన్నాయి. ఇంతకుముందు చిన్న చెట్టు కదా, చిన్న చెట్టు, ఇప్పుడు చూడండి చాలా పెద్ద చెట్టు అయిపోయింది, చాలా పెద్ద చెట్టు అయిందండి. అంతకుముందు అది అక్కడ దాకే ఉండేది, చిన్న చిన్న కొమ్మలు, కాయలు కూడా చాలా కాసింది అప్పుడు. ఇప్పుడు చూడండి చాలా పెద్దది అయిపోయింది చెట్టు, చాలా కొమ్మలు కూడా వచ్చాయి, పూత పూసి ఉంది. రేగిపోతే ఎప్పుడు పూస్తూనే ఉంటుందండి. అంతకుముందు మేము ఒక చెట్టు వేసాము, అది కూడా అలాగే ఉండేది, గుత్తులు గుత్తులు కాయలు ఎప్పుడు చూసినా కాయలు కాస్తూనే ఉంటుంది. చూడండి పూలు ఒక్క గుత్తి వచ్చింది, చాలా అందంగా ఉంది అది చూడండి.
మునగ చెట్టు చూడండి, మునగ చెట్టు కూడా చాలా పెద్దది అయిందండి. కాయలు కూడా ఉన్నాయి, నాలుగు కాయలు ఉన్నాయి. అందులో ఇక్కడ ఒక కాయ ఉంది, ఇక్కడ ఒక కాయ ఉంది. పోతుంది చెట్టు నిండా పోతుందండి. ఇగో ఇక్కడ రెండు కాయలు ఉన్నాయి, పైన ఇంకొక కాయ ఉంది. పైన కనిపించట్లే, దూరంగా ఉంది చాలా ఎత్తులో. అది ఆడొక కాయ ఉంది పైన. నాలుగు కాయలు పెద్దవి ఉన్నాయి. అంతా ఇంకా చిన్న చిన్న పిందెలు పోతుంది బాగా. చెట్టు కూడా చాలా పెద్దదయింది కదండి. అదిగో పోతే ఇంకా దొండకాయలు ఉన్నాయి చెట్టు నిండా. ఈసారి మటుకు చాలా కాయలు వస్తాయండి. ఇప్పుడు మటుకు ఒక అర కేజీ ఉంటుంది, అర కేజీ కాయలు ఉంటాయి. ఈసారి పూత పిందె మటుకు చాలా ఉంది, ఎక్కువగానే రావచ్చు, ఒక కేజీకి పైనే రావచ్చు ఈసారి మటుకు. అంతా చిన్న చిన్న పిందెలు పూత ఉందండి. చూడండి, అక్కడ ఒక కాయ అక్కడ ఒక కాయ ఉంది. అదిగో చూడండి, ఇంకా ఈసారి వచ్చాయి. అదిగో వారికి తీగలకపోయి అంతా పూత చిన్న చిన్న పిందెలు కిందనే అల్లుకొని పోతుందండి. మేమేమో పైకి కడుతుంటాం, మళ్ళీ కిందనే కొమ్మలు వచ్చేది మొదటి దగ్గర ఆ కింద అల్లుకుంటూ ఉంటుంది. అదిగో బెండకాయలు కూడా ఉన్నాయి కొన్ని, కానీ కొయ్యటం లేదు విత్తనాలు, కానీ అవి అలాగే అట్టి పెడుతున్నామండి. బెండకాయలు వదిలేసాము, నాలుగు కాయలు వదిలేసి విత్తనాలు తీసుకుంటాము. ఈ చెట్లు కూడా బెండకాయ చెట్లు బాగా కాస్తున్నాయి కాయలు. దొండకాయలు కాస్తున్నాము. ఇంకా ఒక్కొక్కసారి నాలుగైదు కాయలు వస్తున్నాయి బెండకాయలు. ఇట్లాంటి చెట్టు వేసుకుంటే బాగా కాయలు ఎక్కువగా ఉంటాయండి బెండకాయలు కూడా. దొండ చెట్టు కూడా చాలా బాగా అల్లుకొని పెద్దదయింది. బీర చెట్లు అండి, ఇగో బీర చెట్లు వేసాము, నాలుగు ఐదు విత్తనాలు వేసాము. ఇగో మొత్తం మొలిసేసినాయి. అవి పెద్దవి అయితే ఇటు పక్కకి అల్లిస్తామండి, ఆ రూమ్ మీద అల్లిచ్చేసేస్తాము. అదిగో ఈ దొండకాయలు ఈ పూలు కోసామండి ఈసారికి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా ప్లీజ్.